నా పేరు యాదయ్య, గ్రామం నాగసాన్పల్లి, మండల్ కోట్పల్లి, ఎన్ఆర్ఎఫ్ యాదయ్య, ఉ- ఉమ్మడి బంటార మండల్ టీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షుని, ఉద్యమ తెలంగాణ ఉద్యమకారుని. అయితే కొత్తగాడి నుండి ఏ, ఉపాధ్యక్షుని, ఉమ్మడి బంటార మండల్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాజీ.
టీఆర్ఎస్ పార్టీ ప్రస్తుతమా? ఇప్పుడు ఏం చేస్తుంది?
ఇప్పుడు వ్యవసాయం, ఆ, ఆ, వ్యవసాయం చేసుకుంటా, పార్టీకి కొద్దిగా దూరం ఉండి వ్యవసాయం చేసుకుంటున్నా.
టీఆర్ఎస్ పార్టీలో ఉంటున్నావా ఇప్పుడు ప్రస్తుతం? ఓకే.
అయితే కొత్తగాడి నుండి మోత్కుపల్లి గేట్ వరకు రెండు వేల పన్నెండులో ఇదే స్పీకర్ ప్రసాద్ కుమార్ సార్, ప్రస్తుత స్పీకర్ ప్రసాద్ కుమార్ సారు చేనేత జౌళి శాఖ మంత్రి ఉన్నప్పుడు వేసిన రోడ్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వేసి ఇప్పటి వరకు పదహారు స- పదహారు సంవత్సరాలు, పదహారు పద్దెనిమిది సంవత్సరాలకు వస్తుంది. ఇప్పటివరకు ఆ దిక్కు దివానా లేదు, ఎవరు పట్టించుకుంటలేరు. ఆ రోడ్లు మొత్తము ఆ- ఐదారు సంవత్సరాల సంది డ్యామ్.
ఎక్కడ నుంచి ఎక్కడ ఏ రోడ్డు?
కొత్తగాడి, ఆ, కొంపల్లి, ఆ, సంగాయల, మోత్కుపల్లి రోడ్డు, మోత్కుపల్లి నుండి కోట్ కోట్ మోత్కుపల్లి గేట్, బార్వద్ గేట్ నుండి కోట్పల్లి వరకు మంచిగా ఉంది. అవతల రాంపూర్ నుంచి ఎన్ఆర్ఎం రోడ్డు మొత్తం అధ్వానంగా ఉంది. ఎన్ఆర్ఎం కాడ మొత్తం మొ- మొన్ననే బ్రిడ్జి వాగులు కొట్టుకపోవడం, పంట పొలాలు నాశనం అయ్యాడు, అస్తవ్యస్తంగా ఉంది, బైకులు పోని పరిస్థితి. అసంతకు ముందరికి పోతే యాచారం చౌరస్తా వరకు ఆ మొత్తం అధ్వానం ఉంది. యాచారం చౌరస్తా నుంచి నూర్నంపల్లికి, నూర్నంపల్లి కాడ బ్రిడ్జి కాడ ఆడ ఘోరము. ఆ బంటారం దాటితే మళ్ళీ తొరమామిడి గుట్ట మొత్తం ఫారెస్ట్, మొత్తం ఫారెస్ట్లో మొత్తం అధ్వానమే ఉన్నది. ఈ పరిస్థితులు స్పీకర్ స్ప- ప్రసాద్ కుమార్ సార్ స్పందించాలి. ఆయన పె- ఆయన ఈ సమస్య పెద్ద ఇష్యూ కాదు. ఆయన మ్, ఈ రోడ్ల సమస్య మీద ఆయన కార్యకర్తలకు, ఆయన ఆయన లీడర్లకు ఒక్క పిలిపించి క్యాంప్ ఆఫీస్లో ఆ, గంట సేపు డొనేషన్ బాక్స్ పెడితే చాలు. ఒక రోజంతా పెట్టాల్సిన అవసరం లేదు. గంట సేపు డొనేషన్ బాక్స్ పెట్టి ఆ డబ్బు మొత్తం ఆర్ఎంబి డిపార్ట్మెంట్కు సబ్మిట్ చేస్తే రో రోడ్డు ఒక్క రోజులో అయిపోతుంది. గ- ప్రసాద్ కుమార్ సార్కు ఒక్కరోజు జీ ఒక్క ఒక్క నెల జీతం చాలు ప్యాచ్ వర్క్ కంప్లీట్ కానికే. ఆయన జాలిగుండే, ఆయన శత్రువుని కూడా మిత్రులు మిత్రునిగా మార్చుకునే శక్తి ఆయనకు ఉన్నది. ఆయన ఆయన ఖర్చుల నిమిత్తం పదిహేను రోజుల జీతం ఆయన ఖర్చుల నిమిత్తం పెట్టుకొని మిగతా పదిహేను రోజుల జీతం ఆ, రోడ్ల డెవలప్ కొత్తగాడి నుండి తొరమాండి వరకు రోడ్ల కేటాయిస్తే ప్యాచ్ వర్క్ కంప్లీట్ అవుతుందని నేను కోరుకుంటున్నా. సార్ ప్రసాద్ కుమార్ సార్, మీరు శత్రువుని కూడా మిత్రులుగా మార్చుకునే శక్తి మీకున్నది. మీరు జాలిగుండే, మీరు ఈ రోడ్ల సమస్య ఒక పెద్ద ఇష్యూ కాదు. ఎ- ఎవరికి ఒక ఒక ఆర్డర్ ఇస్తే ఒక్క ఫోన్ కొడితే అందరు ఉరుకుతొస్తారు, మీ దగ్గరికి వస్తారు, పనుల నిమిత్తం వస్తారు. అవి మీ తోటి పనులు మస్తు చేసుకుంటారు, మస్తు చేసుకుంటారు. మీరు పిలిపిస్తే ఒక ఆ, ఈ రోడ్ల సమస్య మీద పిలిపిస్తే లీడర్లు రారా, కాంట్రాక్టర్లు అందరు వస్తారు. స- సామాజిక సేవ కార్య సామాజికంగా సేవ చేసే వాళ్ళు వస్తారు, దాతలు వస్తారు. అందరు ఒక్క పిలిపిస్తే చాలు వచ్చి. ఇప్పుడు ఒక్క పిలుపు ఒక్కొక్కప్పుడు వరదలప్పుడు అప్పుడో ఇప్పుడో ప్రభుత్వానికి చేదోడు వాదోడుగా సి సీఎం సహాయ నిధికి వరదలు వరద మళ్ళినట్టు డబ్బు విరాళాలు మళ్ళినట్టు మీరు ఒక్క పిలిపిస్తే రోడ్ల అభివృద్ధి కోసం వికారాబాద్ కాన్స్టిట్యూన్సీ మొత్తం ప్రభుత్వం మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ప్రభుత్వ నిధులు దుర్వినియోగం చేయాల్సిన అవసరమే లేదు. ఈ ఒక్క పిలుపుతోటి వస్తే అయిపోయా.
ఈ భిక్షాటన చేస్తే వికారాబాద్ నియోజకవర్గ ప్రజల ఇజ్జత్ పోతుంది అని చెప్పేసి అందరు ముందుకు వచ్చి విరాళాలు ఇస్తారు. భిక్షాటన కార్యక్రమంకు శ్రీకారం చుట్టగలరని చెప్పేసి అందరు స్పందిస్తారు.
ఇప్పుడు నువ్వు రాసే ఆ లెటర్ ఎవరికి రాస్తున్నావు? ఉత్తరం
ఆర్ఎంబి డిపార్ట్మెంట్కు ఈ ఆర్ఎంబి డిపార్ట్మెంట్ రోడ్లు బా
లోకల్ అధికారులకు కలిసే ప్రయత్నం చేసినావా నువ్వు నేరుగా?
ఇప్పుడు చేస్తున్నా. ఆల్రెడీ ఆడ బస్ బస్ దగ్గర రోడ్లు బాగాలేక బస్ వస్తలేదు అని చెప్పి బస్ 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 డిపో దగ్గర అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నిరసన తెలిపిన ఆ తెలిపిన తర్వాత ఇప్పుడు ఆర్ఎంబి రోడ్లు భవనాల శాఖ జిల్లా మరియు డివిజన్ స్థాయి అధికారులకు వినతి పత్రం ఇవ్వాలని చెప్పేసి వచ్చిన. కోట్పల్లి మండల్, ఉమ్మడి బంటార మండల్, మర్పల్లి మండలాల రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ప్రభుత్వ ప్రభుత్వ ప్రభుత్వం నిధుల నిధుల కొరతతో కొట్టుమిట్టాడుతున్నది. ఈ ఈ టైంలో ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించడం సమంజసం కాదు కాబట్టి ప్రసాద్ కుమార్ సారు స్పందించి విరాళాల స్వీకరణ ద్వారా రోడ్లు బాగు చేయి రోడ్లు బాగు చేసి మరమ్మతులు చేపట్టాలని నేను కోరుకుంటున్నా. ఈ నిధులు పెట్టుకోలేక పబ్లిక్ ప్రజలకు సమాధానం చెప్పుకోలేక ప్రభుత్వం వెనకబడుతుంది కాబట్టి ఒక ఒక పిలిపిస్తే చాలు. కొంపదీసి మా ప్రసాద్ సార్ ఏదే ఓట్ల కో ఓట్ల ఎన్నికలప్పుడు ఓట్ల కోసం ఇంటింటికి తిరిగినట్టు ఈ రోడ్ల పరిస్థితి కోసం ఇంటింటికి తిరిగి భిక్షాటన చేయగలడు. ఓట్ల ఓట్ల బిచ్చం ఎత్తినట్టు రో రోడ్ల కోసం నిధుల భిక్షం ఎత్తగలరని బాగా బుగులు పట్టి అది ఓట్లేసిన ప్రజల విరాళాలు ఇస్తారు.
ఇప్పుడు ఈ రోడ్లు గుంతల సమస్య ఈ ప్రభుత్వం వచ్చినాకనే ఉందా, గత ప్రభుత్వంలో కూడా?
ఆరేడు సంవత్సరాల సంధి ఏమంట తెలంగాణ ఏర్పడ్డదో తెలంగాణ ఏర్పడ్డ సంధి రోడ్ల సమస్యనే ఉంది. ఆంధ్రప్రదేశ్లో అంతో ఇంత అభివృద్ధి జరిగింది రోడ్ల విషయంలో. తెలంగాణ వచ్చిన
ఈ గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు మీరు ఇట్లా నిరసనలు ఏమైనా చేపట్టారా?
అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నిరసన అంటే మన ప్రభుత్వమే చేసుకుంటా వస్తా చూసుకుంటా ఉంటాం అనుకున్నాం. అప్పుడేమో మిషన్ భగీరథ ద్వారా ఎక్కడి నుండో నీళ్లు తెస్తుండ్రు అని చెప్పేసి సంతోషపడడం. ఇప్పుడు వస్తే ఊళ్ళోకి పోతే ఆ మిషన్ భగీరథ నీళ్లు ఒకరోజు సాయంత్రం వరకు ఉంటే అందులో పురుగులు తయారవుతున్నాయని చెప్పేసి మిషన్ భగీరథ నీళ్లు తాగ తాగడానికి వెనక వేస్తారు. ఎక్కడన్నా సింగిల్ పేజ్ నీళ్లు ఉంటే అవి ఫిల్టర్ ఫిల్టర్ వాటర్ కంటే ఇదిగా అవి యూజ్ యూజ్ చేసుకుంటూ మిషన్.
నువ్వు లాస్ట్గా ఏం చెప్పదలుచుకున్నావు?
నేనే నేను ఒక్కటే చెప్పాల్సింది, రోడ్లు బాగు కోసము ప్రభుత్వ నిధులను దుర్వినియోగం చేయాల్సిన ప్రభుత్వం సమస్యలతో
నువ్వు చెప్పే రోడ్లన్నీ మంజూరైనాయి.
మంజూరైన నిధులు లేవు, మంజూరైన నిధులు లేవు. ఆ మంజూరైన ఎంతెంత శాంక్షన్ అయినా దానికి నిధుల కొరత ఉంది కాబట్టి ఒక్క పిలిపిస్తే ఆ నిధులు నిధులు ఆల్రెడీ ఆటోమేటిక్ వరద మళ్ళీ అధికార నియోజకవర్గ ప్రజల నుంచి వస్తాయి. రైతులు కూడా ఎంతో కొంత సహాయ రూపంలో R and B department speaker camp office ముందట డొనేషన్ బాక్స్ పెడితే చాలు. స్పీకర్ ఒక్క పిలిపించి మా రోడ్ల పరి స్పీకర్ సార్ సాక్షాత్ అసెంబ్లీలో అన్నాడు, రోడ్లు బాగలేక మా వికారాబాద్ నియోజకవర్గ రైతుల పిల్లలకు, రైతుల కొడుకులకు, బిడ్డలకు పెళ్లి సంబంధాలు క్యాన్సల్ అవుతున్నాయి అంటున్నారు. ఆయన స్పీకర్ ఇదే క్యాంప్ ఆఫీస్ ముందర డొనేషన్ బాక్స్ పెట్టాల్సిన అవసరం, అసెంబ్లీ ముందర అమరుల స్థూపం ముందర పెడితే వివిధ రాష్ట్రాల నుంచి వచ్చే పెద్ద పెద్ద మేధావులు వచ్చి ఆ డొనేషన్ బాక్సులు వేస్తే అవి వికారాబాద్ నియోజకవర్గాన్ని మళ్ళీ ఆ నిధులన్నీ, మిగిలిన నిధులు స్పీకర్ సార్ మిగతా ఎమ్మెల్యేలకు ఆయన స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో కూడా ఇచ్చుకునే శక్తి ఆయనకున్నది.